ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. దేవుడు తన తీర్పును ఇచ్చేశాడు. ముఖ్యంగా డిసెంబర్ 21వ తేదీ శనివారం రోజు మధ్యాహ్నం 1:20 తర్వాత ఒక శుభవార్తనైతే వృషభ రాశి వ్యక్తులు ఉంటారు. అయితే శనివారం డిసెంబర్ 21వ తేదీ దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం 1:20 తర్వాత వీరు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి, అందాన్ని ఆరాధించే హృదయం కలిగి సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం డిసెంబర్ 21వ తేదీ శనివారం యొక్క దినఫలాలు వీరికి చూసినట్లయితే కనుక ముఖ్యంగా మిశ్రమమైన ఫలితాలైతే చూస్తారు. వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, సాధారణంగానే వారి యొక్క రోజు అనేది గడిచిపోతుంది. అలాగే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితం ఈరోజు మీకు రాబోతుందనే చెప్పుకోవాలి. మధ్యాహ్నం 1:20 తర్వాత దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే వింటారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది, పరిస్థితులు కూడా ఒక్కొక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ జీవితంలో చాలా కాలంగా ఏ ఫలితం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం ఈ రోజు మీకు దక్కబోతుంది. దానికి సంబంధించి మీరు ఒక శుభవార్తనైతే మధ్యాహ్నం 1:20 తర్వాత వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు, లేకపోతే కనుక ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని డబ్బు సమకూర్చుకోవటం కోసం కానీ, వ్యాపార భాగస్వామి కోసం కానీ ఎదురు చూస్తున్న వారు కావచ్చు, కెరియర్ పరంగా అవకాశాలు రావాలని, అలాగే ఉన్నత సంస్థల్లో ఉన్నత విద్య కోసం అవకాశాలు రావాలని, అలాగే విదేశీ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు ఫలించాలని ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికనైతే మీరు చాలా కాలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని ఈరోజు మధ్యాహ్నం 1:20 తర్వాత మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారికి చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కలుసుకోవటానికి వారి అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కమ్యూనికేషన్ మిస్ అయినటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ని ఈరోజు మీరు కలుసుకోవటానికి వీలు కలుగుతుంది. అంటే దానికి సంబంధించి మీకు ఫోన్ నంబర్ కానీ అడ్రస్ కానీ దొరుకుతుంది. అలాగే ఒక పనిని మీరు మధ్యలో వదిలేశారు, చాలా కాలంగా ఆ పని చేయటంలో ఆలస్యం జరుగుతుంది. అటువంటి పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు కూడా ఈ విధంగా పెండింగ్ పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కించుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా మీరు ఆదాయ మార్గాల కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక గుడ్ న్యూస్ అయితే మధ్యాహ్నం 1:20 తర్వాత వింటారు. మిగిలిన అంశాలు కూడా ఎక్కువ మట్టుకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో మాత్రం కొంత విభేదకరమైన వాతావరణం ఉండబోతుంది. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు వృషభ రాశి వ్యక్తులు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అంటే కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా గతం గురించి ఏవైనా టాపిక్స్ వచ్చి మీ మధ్య విభేదాలు క్రియేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తోబుట్టువులకి, తోబుట్టువుల యొక్క భార్యలకి, అంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నవారికి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారు శివారాధన చేయటం వల్ల వారి యొక్క జీవితంలో అద్భుతాలు చూస్తారు. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి వృషభ రాశి వారి యొక్క దినఫలాలు డిసెంబర్ 21 శనివారం రోజు ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం 1:20 తర్వాత మీరు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు.